1989లో ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చిన కాలనీ, ఎన్టీఆర్ నగర్. అక్కడి నుంచి అంచెలంచెలుగా కాలనీ డెవలప్ చేసుకుంటా తాళ్ళపాక రమేష్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు. అక్కడి నుంచి డెవలప్ అవుతా వచ్చింది. తర్వాత 94లో ఆయన మంత్రి అయ్యారు. అక్కడి నుంచి ఇక్కడ స్టడీ అవుతా వచ్చింది. ఇక్కడ ఏది అభివృద్ధి చేసినా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. కాలనీ ఇచ్చిన కాడి నుంచి కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, ఈ దోమల సమస్య కానీ, తుఫాను బాధితులు కానీ అప్పట్లో మొత్తం డెవలప్ చేసింది వాళ్ళే. మొన్న పోయినసారి ఎలక్షన్లో నారాయణ సార్ గారే సిమెంట్ రోడ్లు, పార్కులు, డ్రైనేజీ మొత్తం పనులు చేపించి ఏ సందు కూడా ఖాళీ లేదు, మొత్తం సిమెంట్ రోడ్లు అవన్నీ వేయించారు.